నాగుల పంచమి ఈరోజు ఏం చేయాలి అనేది చెప్పను, ఎందుకంటే తరతరాలుగా వచ్చే ఆచారాలు మన ఇంట్లో పెద్దవాళ్ళకి బాగా తెలుసు. కానీ నాగుల పంచమితో కూడిన ఎన్నో పురాణ కథల్లో కృష్ణుడికి సంబంధించిన ఒక్క కథ చెప్తాను. మన సారాంశం అక్కడి నుండే తీసుకుందామా? సరేనా? అయితే ఒకసారి బృందావనంలో యమునా నది విషంతో నిండిపోయిందంట. కాళియా అనే మహాసర్పం అక్కడ నివసించేది. దాని విషం వల్ల గ్రామస్తులు ఇంకా అన్ని జీవాలు ఇబ్బంది పడుతున్నప్పుడు కృష్ణుడు బాల్య రూపంలో యమునా నదిలోకి దూకాడు. మరి కాల్య తన 100 తలలతో ఆగ్రహంగా లేచింది. కానీ చిన్ని కృష్ణుడు భయపడకుండా కాళీయ పడగ పైకి ఎక్కి నాట్యం చేస్తూ ఒక్కో తల నుండి విషంని బయటకి తీశాడు. అప్పుడు కాళీయ భార్యలు తన భర్తను వదిలేయమని, మేము నదిని వదిలి సముద్రానికి వెళ్ళిపోతాము అని వేడుకున్నారు. మరి కృష్ణుడు ఏం చేశాడో చూద్దామా? వీడియో ఆల్రెడీ లాంగ్ అయ్యింది. సెకండ్ వీడియోలో సారాంశం చూద్దాం.